హైదరాబాద్ నగరంలో అకాల వర్షం దంచికొట్టింది. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా మూసీ నదికి వరద పోటెత్తింది. చైతన్యపురిలో మూసీలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యక్తులను రక్షించారు. మూసారాంబాగ్ మూసీ వంతెన వద్ద వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటు అకాల వర్షంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అధికారులు వెంటనే అప్రమత్తమై పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. సరూర్ నగర్లో అత్యధికంగా 9.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షంతో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముషీరాబాద్ నియోజకవర్గంలోని అనేక ప్రాంతాలు వరద నీటితో నిండిపోయాయి. గాంధీనగర్, రామ్నగర్, కవాడిగూడ, బోలక్పూర్, అడిక్మెట్ డివిజన్లలోని అనేక లోతట్టు ప్రాంతాలు వర్షం నీటితో జలమయమయ్యాయి. ప్రధాన రహదారులపై వర్షం నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఆర్టీసీ క్రాస్ రోడ్లో కార్మిక శాఖ భవనం పరిసరాల్లో వర్షం నీరు నిలిచిపోవడంతో అనేక వాహనాలు మునిగాయి. అంబర్పేట్ నియోజకవర్గంలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలలో వరద పోటెత్తింది. నల్లకుంట, కాచిగూడ, నింబోలి అడ్డా, అంబర్పేట్, మూసారాంబాగ్ బ్రిడ్జ్ తదితర లోతట్టు ప్రాంతాలు వరదతో నిండిపోయాయి. మూసీ నదిపై ఉన్న మూసారాంబాగ్ బ్రిడ్జ్ పై నుంచి వరద రావడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వంతెన ఒకవైపు నిర్మాణ పనులు నత్తనడకగా సాగడం, వరద నిలిచిపోవడంతో ట్రాఫిక్ సమస్య మరింత జటిలంగా మారింది. నీరు రోడ్డుపై నిలవకుండా ట్రాఫిక్ పోలీసులు, స్థానికులు మ్యాన్ హోల్స్ ను తెరిచారు. నగరంలో కురిసిన భారీ వర్షానికి మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. చైతన్యపురి డివిజన్లో మూసీ నది ప్రవాహంలో కోసగుండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం సమీపంలో ఇద్దరు వ్యక్తులు చిక్కుకుపోయారు. ఆలయం వద్ద నందికి గద్దె నిర్మిస్తున్నారు. అయితే హఠాత్తుగా వరద రావడంతో వారు అక్కడే చిక్కుకుపోయారు. వారిని సహాయక సిబ్బంది తాళ్ల సాయంతో రక్షించారు.
విషయం తెలిసిన స్థానికులు కార్పొరేటర్ గారికి సమాచారం ఇవ్వడంతో సార్ మాకు ఇన్ఫార్మ్ చేశారు. మేము వెంటనే డిఆర్ఎఫ్ టీమ్ని, అలాగే కంట్రోల్ రూమ్ని, మా ఇంజనీరింగ్ ప్లస్ మా ఎలక్ట్రికల్ సిబ్బంది వాళ్ళంతా కూడా సకాలంలో చేరుకున్నాము. అలాగే మన రంగనాథ్ గారు కానీ, మేయర్ మేడం కానీ, కమిషనర్ గారు కానీ మాకు వెంటనే సకాలంలో డిఆర్ఎఫ్ టీమ్ని పంపించి డిఆర్ఎఫ్ సహాయంతో మేము వాళ్ళని బయటికి తీసుకురాగలిగామండి.
అకాల వర్షంతో సనత్ నగర్లో ముంపునకు గురైన పలు ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తమై చర్యలు తీసుకున్నారు. బేగంపేట్, బన్సీలాల్పేట్, మోండా డివిజన్లలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అత్తాపూర్ హుడా కాలనీలో నీరు మోకాళ్ల లోతు చేరాయి. దీంతో పాదచారులు, వాహనదారులు ఇబ్బంది పడ్డారు. నగరంలో కురిసిన వర్షానికి 449 ఫీడర్ల పరిధిలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. తక్షణమే రంగంలోకి దిగిన విద్యుత్ సిబ్బంది అరగంట వ్యవధిలో 410 ఫీడర్ల పరిధిలో సరఫరాను పునరుద్ధరించారు. మిగిలిన ఫీడర్ల పరిధిలోని Erramanzil, Somajiguda, Durganagar, BS Makta, Bagh Lingampalli, Hanuman Tekdi, Srinagar colony, Hyderguda, Tapasgutra, Langar House, Karwan ప్రాంతాల్లో భారీ చెట్లు విరిగి విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సరూర్ నగర్లో అత్యధికంగా 9.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవగా మలక్పేట్లో 8.1 సెంటీమీటర్లు, సికింద్రాబాద్లో 7.8 సెంటీమీటర్ల వర్షం కురిసింది.